ఎవరు ఈ ఫోటో ఎవరిది అసలు? ఎవరు ఈ అమ్మాయి ఎవరు అసలు? నువ్వు ఏం చేద్దాం అనుకుంటున్నావు?
Welcome to Sakkubai Karam చాయ్ తాగేసే మజా చే.
ఏ అమ్మాయి ఎవరు?
ఎవరు నీకు తెలియకుండా ఈమె ఎట్లా వస్తుంది ఇలా?
తోటి కళ్యాణం కోరుకుంటే పెళ్ళానివి నువ్వేనై సారు.
ఏం లేదు.
ఏం ఫోన్ ఎందుకు వాడేస్తున్నావు?
తిరుగుతుంది నిజంగా.
ఉండు, ఆడ ఫోటో పెట్టుకుంటే అర్థం కావట్లే. నువ్వు అసలు నాకు
పోతే నువ్వే వెళ్ళిపో సప్పుడాగా, పాపను కొట్టకు.
అంటే
I love my daddy, my superhero.
కూడా తీసుకుంటా, ఫోటో తీసుకొని వాళ్ళందరికి పంపుతా.
ఫోటో ఎందుకు నేనే వాట్సాప్ పంపిస్తాను?
ఎందుకు నువ్వు వాట్సాప్ ఎందుకు పంపుతావు?
ఫోటో ఎందుకు నేనే వాట్సాప్ పంపిస్తాను?
ఎందుకు నువ్వు వాట్సాప్ ఎందుకు పంపుతావు? నేనేం చేయాలా అంటే నేను నీకు భార్యను గానా?
నేను అరే నేను పెట్టలేదు అంటే నువ్వు నా
కురిసే తీరం మా ఇల్లు ప్రేమాలయం దేవుళ్ళ జన్మ.
మీద గొడవ పడతావు నువ్వు మరి?
నువ్వు పెట్టలే అసలు. నీ ఫోన్ లో నువ్వు పెట్టుకుంటే వేరే వాళ్ళు వచ్చి పెడతారా?
అవును.
అందాల పెళ్లి కూతురా నారాత మారేనా ఇలా
అందుకే అడుగుతున్నా. అరే నువ్వు కూర్చో ఫస్ట్, నువ్వు ఆడ కూర్చో. నేను మర్యాద ఉండదు, నన్ను కూర్చో నువ్వు. నేను అడుగుతున్నా కదా, అందుకే అడుగుతున్నా. అరే నువ్వు కూర్చో ఫస్ట్.
నన్ను ఏడ్పిస్తుంది నువ్వే ప్రియ.
వెళ్ళిపోవాలా? అసలు నా పైన ఇష్టం ఉందా లేదా?
అరే నేను ఏం చేస్తలేను.
నేనంటే నీకు నిజంగా ఇష్టం లేదా?
చచ్చిపోయింది ఇష్టం.
మరి పెళ్లి చేసుకుందాం పా.
నాకొద్దు.
నువ్వు ఇష్టం లేనప్పుడు పెళ్లి చేసుకోవద్దు.
అరే నేను ఇప్పుడు
అందాల శ్రీమతికి చెప్పలేని ఎలకంట.
నువ్వు ఉండమంటే ఉంటా, వెళ్ళిపోమంటే ఇంకా చదువుకొని వెళ్ళిపోవాల్సిందే, ఇంకేం లేదు.
అరే నేను
నిలిచా వెనకే నడిచా చీకటిలో నీడగా మిగిలా.
ఇప్పుడు నువ్వు నమ్ముతావా?
అంటే ఏం చేసినట్టు?
నేను ఏం చేయలేదు.
నువ్వేం చేయలే కదా. నేను అందరికి ఇప్పుడు ఈ ఫోటో చూపెట్టానా మా వాళ్ళకి, మీ వాళ్ళకి?
చూపి.
అంటే ఏం చేసినట్టు?
నేను ఏం చేయలేదు.
నువ్వేం చేయలే కదా. నేను అందరికి ఇప్పుడు ఈ ఫోటో చూపెట్టానా మా వాళ్ళకి కూడా నేనే తీసుకెళ్తా, నువ్వే ఉండిపో. నువ్వు ఉండు.
ఏంది? అరే అరే అన్న
అరే నేను ఏం చేసినా?
ఓ వంద జన్మలెత్తినా నీ సెయ్యి ఇడిసి పెట్టనే ఏ.
ఫోన్ చేసి నువ్వే అది ఇది అంటావు.
నేను ఉన్నవే మాట్లాడతారు ఎవరైనా, ఉన్నవే మాట్లాడతారు, లేని ఎవ్వరు మాట్లాడరు.
పిల్ల చీర కడితే సింగారం, మాట మాట్లాడితే బంగారం, నడిచొచ్చిందంటూ నీ నడక.
ఎవరైనా ఉన్నవే ఉండు బయట వెళ్ళిపోదాం. అరే నువ్వు ఉండు.
అరే నువ్వు
పాపమురా ఏలుకోరా పిల్లగాడా.
చూడు, ఒక నిమిషం ఆగు.
ఏంటి?
ఒక నిమిషం ఆగు.
ఏం చెప్పు?
నేను ఏం చేయలే.
వదిలిపోనే పోడు, నా వల్ల కాదే బొమ్మ నీ కళ్ళు.
ఇలా మొత్తం నీకు ఫోన్ ఇచ్చి
నువ్వు సైలెంట్ ఉండి నాకు బెదిరించకు. సరే సరే.
అసలు నమ్మకమే లేదా?
నీ పైన అస్సలు నమ్మకం లేదు నాకు, అస్సలు నమ్మకమే లేదు.
నీళ్ళే నా బతుకు నోసుకున్నది.
వెళ్ళిపోతున్నాడు డాడీ అంటున్నాడు.
నువ్వు ఏడుస్తూ పోతుంటే పిల్ల నేను ఎట్లా తట్టుకోనే మళ్ళా నీ కళ్ళ.
ఇగో ఒక మాట చెప్పేది నువ్వు తర్వాత వెళ్ళిపోగానే నేను ఏం చేయలే అంటున్నా.
చక్కనైనా దాని కోసం ఆ సుక్కలలో చేరిపోతా.
నా మీద
నమ్మకం లేదు. నేను వెళ్ళిపోతున్నాను, ఎందుకు ఆపుతున్నావు మమ్మల్ని? వెళ్ళని.
ఎందుకే పిల్ల నా మీద కోపం?
నా మైండ్ నా దగ్గరనే ఉంది కాబట్టి నేను మాట్లాడుతున్నా.
నా మీద అసలు ఇంత
ఎవరికి చెప్పుదు ఏమని చెప్పుదు నా గుండెల్లోనే ఈ బాధని నా
కూడా నమ్మకం లేదా?
నమ్మకం ఉంటే ఫోటో ఎట్లా వస్తుంది?
నేను ఏమన్నా ఇక అది వాట్సాప్ గిట్ట రావచ్చు గ్రూప్.
అరే
మనసుకి అలుసుగా ప్రాణం నువ్వని.
ఇగో నేను ఏం చేయలేదురా బాబు.
నువ్వేం చేయలే కదా, ఏం చేయండి, ఎందుకు మాట్లాడుతున్నావు? సైలెంట్ గా కూర్చో. నేను
కనులే వెతికే రాని
ఏం చేయండి, ఎందుకు మాట్లాడుతున్నావు? సైలెంట్ గా కూర్చో. నేనంటే నీకు ఇష్టమే లేదు అంత.
ఇగో
నేనంటే నీకు ఇష్టమే లేదు అంత.
నమ్మపాడు.
Hi guys, welcome back to our channel. మీ అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇలా ఒక మంచి ఫ్రాంక్ తోటి అయితే ముందుకైతే వచ్చాను అనమాట. సో మా ఆయన వచ్చేసి అయితే 2 డేస్ నుంచి అయితే డ్యూటీ చేసి ఇవాళ అయితే వచ్చారు. సో తన పైన అయితే ఇంకా ఫ్రాంక్ చేయడానికి అని చెప్పేసి అని ఇంకా తన ఫోన్ తీసుకొచ్చేసి బయటకైతే వచ్చేసాను అనమాట. సో ఫ్రాంక్ వచ్చేసి ఏంటంటే ఒక అమ్మాయి ఫోటో అనమాట, వాల్ పేపర్ పెట్టేసి ఎవరని చెప్పేసి అడుగుతాను. 2 డేస్ నుంచి అయితే ఇంకా డ్యూటీ నుంచి అయితే ఇవాళనే వచ్చారు. సో ఇంకా తనైతే ఫ్రెష్ అప్ అవుతుండు. నేనైతే పాపను తీసుకొచ్చేసి అయితే బయటకైతే వచ్చేసాను అనమాట. పాప వచ్చేసి అయితే కింద మట్టిలో ఆడుతుంది. నేనైతే ఇంకా ఫస్ట్ అయితే ఇంకా స్టార్ట్ అయితే చేసినాను అనమాట. సో నేనైతే ఇంకా ఫోన్ చేసి పిలిచి ఇళ్ళనే అనమాట ఫోటో అయితే పంపాను. పంపమని చెప్పేసి అన్నాను, ఇళ్ళనే ఉంది. సో ఫస్ట్ అయితే ఇంకా పాప ఫోటో ఇంకా మా ఆయన ఫోటో అయితే పెట్టేసుకున్నారు. సో నేనైతే ఆ అమ్మాయి ఫోటో అయితే డీపీ అంటే డీపీ కాదు, సో ఫస్ట్ వాల్పేపర్ అయితే పెట్టేస్తాను అన్నమాట. సో ఫోటో అయితే పంపమని చెప్పాను. బయట అందరు చూస్తారు అనమాట. నేను వీడియో కంటిన్యూ చేస్తున్నా కదా, ఒక దిక్కు అయితే భయం అవుతుంది. ఇంట్లో అయితే రియాక్షన్ ఇవ్వచ్చు, ఇప్పుడైతే బయట ఇవ్వలేము కదా, అందుకని చెప్పేసి అన్నిటికీ లాగ్ పెట్టుకుండు అనమాట. అన్నిటికీ అయితే లాగ్ పెట్టుకుంటూ ఎలా తీయాలో అర్థం కావట్లే. అన్నిటికీ లాగే.
పెట్టేస్తున్నా. సో అడుగుదాం అనమాట. చాలా అంటే చాలా భయపెట్టిస్తాను వెళ్ళంగానే. సో పాప అయితే ఇంకా తీసుకెళ్తాను. ఇంకా మా తమ్ముడు అయితే ఇంట్లోనే ఉండు, తనకు వచ్చేసి అయితే క్యామ్ ఆన్ చేయమని చెప్పేసి అయితే అంటాను అనమాట. సో ఆల్మోస్ట్ అయితే ఇప్పుడైతే ఇంకా ఇంట్లోకైతే వెళ్తాను గైస్. ఇప్పుడైతే భయం భయం అవుతుంది. సో ఎట్లుంటుందో వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. అలా మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి గైస్. ఎంతసేపు ఇంకా ఇంట్లో ఉండడమే వేస్తున్నా నేనైతే.
5 minutes later.
కూర్చో. ఇది ఏంది? ఇది ఎవరు? ఈ ఫోటో ఎవరిది అసలు? ఎవరు ఈ అమ్మాయి? ఎవరు అసలు? నువ్వు ఏం చేద్దాం అనుకుంటున్నావు?
అన్న నడిచొస్తే మాస్, అన్న నించుంటే మాస్, అన్న లుక్కేస్తే మాస్.
ఇది ఎవరు అసలు? ఈ ఫోటో, ఆ ఫోటో ఎట్లా వచ్చింది?
ఈ ఫోటో
ఇయ్యి, నువ్వు డిలీట్ చేయ మళ్ళీ.
ఎందుకే పిల్ల నా మీద కోపం?
కూర్చో కూర్చో, నాకు చెప్పు అసలు ఎవరు మా అమ్మాయి ఎవరు? అసలు నీ సంగతి ఏంటి? నువ్వు అసలు డ్యూటీకి వెళ్తున్నావా బయటికి వెళ్తున్నావా?
ఏమైంది?
అసలు ఈ ఫోటో ఎట్లా వచ్చిందంటే నువ్వు వాల్పేపర్ పెట్టుకున్నావు.
కాదంటే కాదను నడి మధ్య ఊగితే.
నేను ఎందుకు పెట్టాను ఫోటో? నేను ఎప్పుడు పెట్టినా?
నువ్వు అయితే నేను పెట్టినానా నీ ఫోన్లో?
మెంటలా ఏమన్నా?
ఇప్పుడు ఈ ఫోటో ఎట్లా వచ్చిందంటున్నా. ఎవరు ఈ అమ్మాయి? ఎవరు ఫస్ట్? అమ్మాయి ఎవరు? ఈ అమ్మాయి ఎవరు?
ఏమ్మాయి ఎవరు?
ఎవరు నీకు తెలియకుండా ఈమె ఎట్లా వస్తుంది ఇలా?
ఫోన్ నాదేనా ఇది?
నీ ఫోన్ అయితే తేడా కనిపిస్తలేదా నీది నాది?
ఐఫోను చేతిలో బట్టి హై క్లాసు సెంటే గొట్టి.
ఏం లేదు, ఈ దిమాగ్ లేదన్న అన్నం తెప్పు.
ఏం ఫోన్ ఎందుకు పడేస్తున్నావు? నేను అన్నం తెస్తా, నీకోసమే నేను వండినా, నేను నీకు పెట్టకుండా నేను తినా. ఇది ఫస్ట్ ఎవరు? నేను ఇంట్లో ఉండడం వేస్టా? అంటే నన్ను అడగడం నీకు హక్కు లేదా?
అమ్మాయి మాత్రం బాగుంది బావా.
బాగుంది, నువ్వు అలాంటివి చెయ్యకు. ఇయ్యి.
అరే నాకు
సీత వదలనిక తోడవుతా రోజంతా.
తెలియదు.
తెలియదు, ఫోన్ పోతుంది అనుకుంటున్నావేమో కానీ మంచి మర్యాదగా అడుగుతున్నా.
నాకు బీపీ తెంగిందనుకో అసలు బాగుండదు. కూర్చో నువ్వు ఈడ కూర్చో.
అమ్మో అయ్యో, నేను ఏం చేయలే.
ఫోటో చెప్పు, ఫోటో.
నీ కళ్ళే అందం, ముద్దు ముద్దు మాటలు అందం, బుజ్జి బుజ్జి.
ఫోటో నా దగ్గరది కాదు, వాట్సాప్ గిట్ట వచ్చిందేమో.
వాట్సాప్ వాట్సాప్లో చాలా వస్తాయి, ఇట్లా నా ఫోన్లో కూడా వస్తాయి.
వాట్సాప్లో గిట్ట వచ్చిందేమో.
అట్లా అంటే
నీకేమైనా అంటున్నాను మరి నేను? వస్తాయి కానీ అవును,
అరే నీ ఫోన్లో పెట్టుకున్నావు కదా, ఇలా పెట్టుకున్నావు కదా, అలా ఉంది కదా.
ఇప్పుడు వేరే ఫోటో వచ్చింది
వేరే ఎట్లా వేరే ఫోటో వస్తుంది? ఇవేమో ఆల్రెడీ ఫోన్లో ఉన్న ఫొటోస్ వాల్పేపర్వి, ఇవేమో అమ్మాయి ఫోటో. ఉండు అమ్మ ఉండు, నేను చూపిస్తా ఉండు.
అట్లా అంటున్నావా? ఏ ఆగు మమ్మీ,
అసలు నేను ఇంట్లో ఉండొద్దనా, ఉండాలా వెళ్ళాలా? నా ఇల్లు ఎంత చదురుకుంటానన్నా మరి నా సామాన్లు అయినా చదురుకుంటాను.
ఈ ఫోటో ఎక్కడిది అబ్బా, నాకేం అర్థం కావట్లేదు. ఈ ఫోటో ఎక్కడిది అసలు?
ఈ ఫోటో నేను వాళ్ళందరికీ ఫోన్ చేసి అయినా చెప్తా. ఈ ఫోటో పెట్టుకొని నువ్వు అట్లా చేస్తే నాకు అట్లా ఉండు చెప్పు.
అబ్బా నా మెయిన్ తిరుగుతుంది నిజంగా చెప్తున్నా.
ఉండు, ఆడ ఫోటో పెట్టుకుంటే అర్థం కావట్లే, నేను అడుగుతున్నా కదా. నువ్వు ముద్దేం పెట్ట కానీ ఫస్ట్ చెప్పు నువ్వు ఫోటో.
ఎందుకు కొడుతున్నావు? నా కోపం పాప మీద తీస్తున్నావు ఇప్పుడు నువ్వు?
వాళ్ళ ఫోటో వచ్చింది కదా అందుకని ఆమెకు చెప్తున్నా, నీకు చెప్తున్నా. నువ్వు అసలు నాకు
ఓ పోతే నువ్వే వెళ్ళిపో సప్పుడాగా, పాపను కొట్టకు.
అంటే
I love my daddy, my superhero.
నేను వెళ్ళిపోతే ఇంకా ఆమె మంచిగా నువ్వు మాట్లాడుకుంటా ఆ ఫోన్లో చేసుకుంటూ కూర్చుంటావు.
నన్ను కొట్టకు.
అంటే నేను వెళ్ళిపో అంటే మీనింగ్ మాత్రం కరెక్టే వచ్చిందిలే. నువ్వు మా పాప నేను ముట్టుకోకు కానీ
ఇగో ఒక్క నిమిషం ఆగు, నేను ఏం చేయలే. నీకేం డౌట్ ఏమి వచ్చింది చెప్పు నాకు ఫస్ట్.
నాకు డౌట్ ఎందుకు వస్తుంది? ఫోటో వాల్పేపర్ పెట్టుకున్నావు కదా, ఈ ఫోటో వచ్చింది కదా, అందుకే నేను చెప్తున్నా. ఈ ఫోటో కూడా తీసుకుంటా, ఫోటో తీసుకొని వాళ్ళందరికి పంపుతా.
ఫోటో ఎందుకు నిన్ను వాట్సాప్ పంపిస్తావు?
ఎందుకు నువ్వు వాట్సాప్ ఎందుకు పంపుతావు?
అందమైన ఓ ముద్దుకున్నా నీకు సాటా ఎన్నెలమ్మా.
నువ్వు వాట్సాప్ ఎందుకు పంపుతావు? నువ్వు పంపుతా అందరికి.
దూరమైన ఊర్వశివే, జాలి లేని రాక్షసివే, గుండెలో.
నేనేం చేయలేదే. అరే అది వాట్సాప్ రావచ్చు, అది ఎందుకు డౌట్ ఎందుకు పడుతున్నావు?
అట్లెట్లా వస్తాయి? రావు రావు, నేను పంపుతా ఆల్రెడీ ఫోటో. నువ్వు అది కనిపిస్తుంది కదా ఫోటో, ఎవరు అమ్మాయిదే ఉంది ఈ ఫోటో.
దానికేమో మేకలిస్తివి, మరి నాకేమో సన్న బియ్యం నువ్వు కలిస్తివి.
నాకు తెలియదా అసలు?
అయితే ఏం చేస్తావు మరి?
ఏం చేస్తా అంటే నేనేం చేయాలా అంటే నేను నీకు భార్యను కానా?
ఏం చేస్తావు అంటున్నా.
అమృతాలు కురిసే తీరం మా ఇల్లు ప్రేమాలయం.
నేను పెట్టలేదు అంటే నువ్వు నా మీద గొడవ పడతావు నువ్వు మరి?
నువ్వు పెట్టలే అసలు నీ ఫోన్లో నువ్వు పెట్టకుంటే వేరే వాళ్ళు వచ్చి పెడతారా?
అవును, ఒక చిన్న మాట చెప్తా. వచ్చి స్నానం చేసుకొని నీ మొగలు వచ్చి కూర్చున్నా. నేను ఏం చేసినట్టు?
అరే నువ్వు ఫోటో వచ్చింది అందుకే అడుగుతున్నా. ఫోటో వచ్చింది అందుకే అడుగుతున్నా.
ఏ వండమ్మ,
అరే నువ్వు కూర్చో ఫస్ట్, నువ్వు ఆడ కూర్చో, నేను మర్యాద ఉండదు నన్ను కూర్చో. నువ్వు నేను అడుగుతున్నా కదా,
నీవేలు పట్టుకొని రేయింత పగలంత అరికాళ్ళు అరిగేలా వేన.
నేను ఉండాలా వెళ్ళిపోవాలా మరి?
టైం అయిపోతుంది, డిన్నర్
నువ్వు కూర్చో ఫస్ట్, నేను చెప్పింది నువ్వు కూర్చో. నువ్వు అడుగు, ఫోన్ చేసి అందరికి చెప్పాలా నేను ఉండాలా నేను వెళ్ళిపోవాలా?
చూడు మమ్మీ ఏం చేస్తుంది.
అరే నేను సీరియస్ అడుగుతుంటే చూడు మమ్మీ అని ఆమెకు చూపిస్తావు. నేను అడిగింది ఇక్కడ మనిషిని కదా, పట్టించుకోవా?
అలిగినావా బావా?
అట్లా నువ్వు సైలెంట్ ఉంటే నాకేదో డౌటే అనిపిస్తుంది ఆల్రెడీ.
నువ్వు చెప్తుంటే నాకే మైండ్ ఎక్కడో పోతుంది. నేను ఏం చేయాలిగా?
ఏం చేయాలి? అరే నువ్వు వాల్ పేపర్ పెట్టుకున్నావు కదా అందుకే అడుగుతున్నా ఎవరు అమ్మాయి అని.
అమ్మాయి నాకు తెలియదు.
సరే తెలియకుంటే ఎట్లా వస్తుంది నువ్వే చెప్పు.
ఎవరు పెట్టిరో మరి నాకేం తెలుసు. మీ తమ్ముడికి ఏమైనా పట్టిందా?
నీ మా తమ్ముడు సైలెంట్గా ఆయన పడుకుండు, ఆయన నీ జోలికి రాలే. ఇంకా నువ్వు వచ్చినట్టు ఆయన నీ మొహం కూడా చూడలే. నువ్వు వచ్చినట్టు ఆయనకు తెలియదు కూడా తెలియదు.
ఏమైందో తెలియదు నాకు, ఏమైందో.
ఇప్పుడు ఏం చేయమంటావు చెప్పు.
ఇప్పుడు వాళ్ళ ఫోన్లో వచ్చింది అందుకే నేను అంటున్నా, అడుగుతున్నా.
ఇగో నాకు సంతాయించకు, నిజం చెప్తున్నా. ఇప్పుడు ఇగో ఒక చిన్న మాట చెప్తా, ఆగు, నేను చెప్పే విన్న తర్వాత నువ్వు మాట్లాడు, ఓకేనా?
ఎవ్వరు ఏ వైఫ్ అయినా
నా మీద నీకు డౌట్ ఉందా?
ఉంది అందుకే అడుగుతున్నా.
ఏం డౌటు?
ఈ ఫోటో వచ్చింది
అరే నువ్వు ఫోటో సడన్గా చూసే వరకు నన్ను అంటే నేను ఏం చెప్పాలి ఇప్పుడు? నేను ఇప్పుడు నేను డౌట్ వచ్చిందా నా మీద నీకు?
అలా వచ్చిందందుకు అడిగినా కదా, వచ్చింది చాలాసార్లు. ఎందుకు నన్నే లవ్ చేసి మోసం చేసినావు? ఎందుకు నన్నే లవ్ చేసి మోసం చేసినావు?
నమ్మలేని కలలు నిలిచే కనుల ముందే.